Hi friends, welcome to master Bannu kitchen.
Hi వదిన, ఏంటి టుడే స్పెషల్?
ఉప్మా అమ్మ.
ఉప్మానా? బోర్ వదినా.
ఒక్కసారి ఈ mango upma తిని టేస్ట్ చూసి అప్పుడు ఈ మాట చెప్పు.
అవునా వదిన, టేస్ట్ చూసాను వదిన నేను, చాలా బాగుంది. ఎలా చేయాలి చెప్పు.
mamidikaya తురుము, mamidikaya పచ్చి mamidikaya, పుల్ల mamidikaya తురుము పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఒక 8 పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఒక 3, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, కొన్ని ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అల్లం కొంచెం అల్లం తరిగి పెట్టుకోవాలి, కరివేపాకు, వేరుశనగ గుళ్ళు. రవ్వ హాఫ్ కేజీ రవ్వకి నేను చేస్తున్నాను, మీ కొలతలతో చెప్తాను, మీరు కూడా ఫాలో అయిపోండి. ఫస్ట్ ఒక గిన్నె పెట్టి దాంట్లో కాస్త ఆయిల్ వేసి, ఒక స్పూన్ ఆయిల్ వేసి అందులో ఒక గ్లాస్ నూకకి, పెద్ద నూక తీసుకోవాలండి, 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్లో కాస్త శనగపప్పు, పెసరపప్పు కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అలా స్పూను, మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోవచ్చు. ఎసరు ఇలా మరిగిన తర్వాత కాస్త ఇందులో మనం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా బాగా ఎసరు మరిగిన తర్వాత మనం రవ్వను వేసుకోవాలి. చక్కగా రవ్వ అన్నది వేసుకోవాలండి. ఇలాగా ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. పెద్ద రవ్వ అయితేనే ఇది టేస్ట్ బాగుంటుంది. ముందు ఆయిల్ వేయడం వల్ల పొడి పొడిగా కూడా వస్తుంది ఉప్మా అన్నది. ఓకే, ఇది ఉడికేసరికి ఇలా అవుతుందండి. ఇలా అయిన తర్వాత ఒక్క సెకండ్ మూత పెట్టి ఉంచేయండి. ఇప్పుడు ఈ పాన్లో ఆయిల్ వేసుకొని మనం ఇందాక తీసుకున్న పోపులన్నిటినీ వేయించుకోవాలి. అన్ని పోపులు వేసుకోవాలండి. మ్యాంగో మాత్రం లాస్ట్ని వేస్తాము. ఇవన్నీ మగ్గిన తర్వాత వేరుశనగ గుళ్ళు ముందుగానే వేయించి పక్కకు తీసేసుకోవాలి. సో వేరుశనగ గుళ్ళు, మ్యాంగో పక్కన పెట్టేసి అవి రెండు ఇలా వేగిన తర్వాత మ్యాంగో వేసుకోవాలి. అవన్నీ మెత్తగా అయిన తర్వాత మ్యాంగో వేసుకొని కాస్త కలిపి, మ్యాంగో కూడా ఇలా అయిన తర్వాత బాగా గోల్డెన్ షేడ్ వచ్చాక చల్లార్చుకోవాలండి దీన్ని ఒక 2 మినిట్స్. ఇప్పుడు నూక ఇలా అవుతుందండి. మనం ఇందాక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచాం కదా, అప్పటికి ఇలా పొడి పొడిగా వస్తుంది. దీన్ని తీసుకొని మనం ఈ పోపులు చల్లారిన తర్వాత, మామిడి తురుముతో వేసుకున్న ఉప్మా పోపులు చల్లారిన తర్వాత రెండింటిని బాగా కలుపుకోవాలి.
ఇలా చాలా బాగా కలుపుకున్న తర్వాత పోపులన్నీ చల్లారిన తర్వాత కలపాలండి. ఇంకా వీడియో చూసి లైక్ చేయలేని వాళ్ళు ఉంటే లైక్ కొట్టండి. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ సమ్మర్లో దొరికే మ్యాంగోతో మ్యాంగో పులిహోరలు చేశారు. mango upma కూడా ఎక్సలెంట్గా ఉంది, బెస్ట్ టేస్టు. మీరు ఒకసారి don't miss, try చేసి కామెంట్ చేయండి తప్పకుండానే.
ఓ, ఇంత టేస్టీగా ఉన్న ఉప్మా ఇంత ఈజీగా చేయొచ్చా? చాలా బాగుంది. లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.